అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రస్తుతం ఈవీఎంని హ్యాక్ చేస్తున్నారని కీలక చర్చ అయితే జరుగుతుంది. సరే, అందులో భాగంగా ఎలన్ మస్క్ కూడా ఒక ట్వీట్ చేశారు, ఈవీఎంని హ్యాక్ చేయవచ్చు అని. సరే, అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, ఈవీఎంలు హ్యాక్ అయినాయి, అందువల్లనే మా ప్రభుత్వం ఓడిపోయింది, ఇది నమ్మశక్యంగా లేదు, 164 స్థానాలు ఎలా వస్తాయి టీడీపీకి అని. ఇది ఇలా ఉండగా 2019లోన ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 151 స్థానాలు గెలిచినప్పుడు ఈవీఎంల పైన ఎలా స్పందించారో ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది.
నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా. బూత్లో అక్కడే నేను గొడవ చేసిండు, బూత్లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసిండు, బూత్లోనే అన్ని చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి 80% మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి.
ఈవీఎంల పైన చంద్రబాబు నాయుడు గారు కూడా 2019లోన ఈవీఎంల పైన ఎలా స్పందించారో ఈ వీడియో కూడా చూడండి.
ఉన్నారు. ఇప్పుడు ఈ మిషన్లు ఏం జరుగుతుందో మనకి ఎవరికి అర్థం కాదు కదా, ప్రోగ్రామ్ సెట్ చేయడమే కదా. మీరు అర్థం చేసుకోవాల్సింది చిప్ పైన ప్రోగ్రామ్ చాకౌట్ చేస్తారు అంతే కదా. మరి నేను పంపించానండి ఒక అబ్జర్వర్ని, మాకు మా వాడి పార్టీ ఏజెంట్ పంపించాను. వాడికి ఏం తెలుసండి పాపం, నా ఎలక్షన్ ఏజెంట్ ఉన్నాడు, వాడికి ఆయనకేం తెలుసండి? Even I cannot operate cell phone. నన్ను పంపిస్తుంది, నేను ఏం చేయగలుగుతానని అక్కడ పోయి? నేను టెక్నాలజీ ఎక్స్పర్ట్.
ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత మనకేమర్థమైంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లోన 101 స్థానాలు వచ్చినప్పుడు దేవుడు దయ వల్ల, ప్రజల కృప వల్ల, అలాగే టీడీపీ పార్టీ పైన ఉన్న వ్యతిరేకత వల్ల 151 స్థానాలు మా ప్రభుత్వానికి ఇచ్చారు. వీవీప్యాట్లో స్పష్టంగా కనిపిస్తుంది, ఈవీఎంని హ్యాక్ చేయలేము, ఎందుకంటే వీవీప్యాట్లోన మనము ఏ పార్టీకి ఓటేస్తున్నాం అనేది క్షుణ్ణంగా కనిపిస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లోన చెప్పిన మాట ఇది. సరే, ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు కదా, ఏమని? ఓటు ఎవరికి వేస్తున్నామో తెలీదు, నొక్కితే నేను ఒక బటన్ నొక్కితే ఒక పార్టీకి నొక్కితే ఇంకొక పార్టీకి ఓటు పడుతుందని ఆయన అన్నారు. ఈవీఎం అనే అంశం పైన ఇద్దరిది ద్వంద్వ అభిప్రాయాలు ఉన్నాయి. అదే 2024కు వచ్చేలోపు ఒకే వ్యక్తి ద్వంద్వ అభిప్రాయాలు ఉన్నారు. 2019 పంచాయతీ పక్కన పెడితే 2024 పంచాయతీకి వద్దాం. 2024లోన ఇప్పుడు ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేసి ఈవీఎంలు హ్యాక్ అయ్యాయి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి 2019లో 151 స్థానాలు వచ్చినప్పుడు అప్పుడు ఈవీఎంలు హ్యాక్ కాలేదా అన్నది ఇక్కడ ప్రజలు కీలకంగా చర్చించుకుంటున్నారు. మరి 2019లోన ఈవీఎంలు హ్యాక్ కాకపోతే ఇప్పుడు ఈవీఎంలు ఎలా హ్యాక్ అవుతాయి అన్నది ఒక కీలక చర్చ. మరి అప్పుడు మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కదా ఈవీఎంలు హ్యాక్ చేయలేరు, వీవీప్యాట్లోన ఏ పార్టీకి అయితే ఓటేస్తామో ఆ పార్టీ ఏ పార్టీకి ఓటేసామనేది వీవీప్యాట్లో స్పష్టంగా కనిపిస్తుందని. మరి ఇప్పుడు ఎందుకు ఈ చర్చ జరుగుతుంది? సరే, ఇదే 2019 ఎన్నికల్లోన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ మద్దతు ఉన్నారు. అప్పుడు 150 స్థానాలు వచ్చారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈవీఎంలు హ్యాక్ అయ్యాయి అన్నారు. సరే, ఇప్పుడైతే ఈవీఎంల పైన చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదు. ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తున్నారు. మరి అక్కడ ఈవీఎంలు హ్యాక్ అవ్వన్నది అది కరెక్ట్ అయితే, ఈవీఎంలు హ్యాక్ అవుతామన్నది రాంగ్ అవుతుంది. ఒకవేళ మీరు అక్కడ చెప్పింది తప్పైతే 2019 ఎన్నికల్లో హ్యాక్ వల్లే వైసీపీ పార్టీ గెలిచిందని, ఒకవేళ నిజంగానే గెలిచిందంటే ఇక్కడ కూడా టీడీపీ పార్టీ ఎలాంటి ఈవీఎం హ్యాక్ కాకుండా ప్రజా తీర్పుని భావించుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ ఈవీఎంలో హ్యాక్ అయ్యాయి అనుకుందాం, 2019లోన 303 సీట్లు బీజేపీ పార్టీకి వచ్చి ఏకపక్షంగా ప్రజలు తీర్పిచ్చారు. అప్పుడు కూడా ఈవీఎంలు హ్యాక్ అయ్యాయి అన్నారు. మరి 2024లో బీజేపీకి వచ్చిన పార్లమెంట్ స్థానాలన్నీ ఇటు ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి రెండు పోటీ పోటీగా ఉన్నాయి కదా. మిత్రపక్షాల వల్ల మాత్రమే బీజేపీ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం అధికారాన్ని ఏర్పాటు చేసుకునింది. అంతేగాని అవే మిత్రపక్షాలు లేకపోతే ఇండియా కూటమికి మద్దతు ఇచ్చిన ఇండియా కూటమి కూడా కేంద్రంలోన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే స్కోప్ అయితే ఉంది. మరి అప్పుడు హ్యాక్ అయినప్పుడు ఇప్పుడు ఎందుకు హ్యాక్ కావలేదు? ఒకవేళ హ్యాక్ అయితే బీజేపీ పార్టీ ఒక నినాదంతో ఉనింది ఎన్నికల్లోన, 370 సీట్లు మేము గెలుస్తాం, భారత రాజ్యాంగానే మేము మారుస్తాం అని కీలకంగా సోషల్ మీడియా వేదికగా వాళ్ళు చర్చించుకున్నారు. మరి అలాంటి సందర్భంలోన ఈవీఎం హ్యాక్ అయిందనేది ఒక నిరాధారమైనవని బీజేపీ వాళ్ళు కూడా కీలక చర్చ ఉంది. మనం కూడా ఒకసారి ఆలోచించుకుంటే ఈవీఎంలు హ్యాక్ చేయగలిగితే బీజేపీ పార్టీకి ఇన్ని తక్కువ సీట్లు రావు, కాంగ్రెస్ పార్టీకి ఇన్ని ఎక్కువ సీట్లు రావు. ప్రతిపక్ష హోదా ఉంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి. గతంతో పోలిస్తే మెరుగైన స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో ఉంది. ఇప్పుడు బలమైన ప్రతిపక్షం ఉంది. బీజేపీ పార్టీ ఏకపక్ష నిర్ణయాలు ఏవి తీసుకోలేవు, ఎందుకంటే ప్రతిపక్షం బలంగా ఉంది. కాబట్టి ఈవీఎంలు ఎక్కడ హ్యాక్ అనేది జరగవని మన భారతదేశంలో ఉన్న ప్రముఖ టెక్నాలజీకి సంబంధించిన వ్యక్తులు కూడా చెప్పారు. అలాగే దీని పంచాయతీ ఇంకా సుప్రీంకోర్టులోనే జరుగుతూ ఉంది. ఈవీఎం హ్యాక్ అవుతుందా కాదా అన్నది పూర్తిగా సుప్రీంకోర్టులో పూర్తి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత వాటిపైన నిజ నిజాలు తెలుసుకొని తీర్పిస్తారు. కాబట్టి అప్పుడు మనకు ఒక పూర్తి సమాచారం అయితే అందుతుంది. ధన్యవాదములు.